ఓకే చేయండి, ఓకే చేయండి.
మున్సిపాలిటీలో ఏది జరిగినా, మున్సిపాలిటీ గ్రౌండ్ పరిధిలో ఏది ఏం జరిగినా, ఏది వచ్చినా, ఏమి ఏది జరిగినా చైర్మన్ అధ్యక్ష తెలిపి చైర్మన్ ఆమోదం తీసుకుని మీరు చేయాలి. మీ సొంతంగా చేయడానికి లేదు.
ఇప్పుడు చైర్పర్సన్ గారే
మీకు ఇంటి నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఇప్పుడు చెప్తున్నాం సార్, మీరు ఏదన్నా కానీ చైర్పర్సన్ మా పరిధిలో చెప్పినాకే మీ ముందుకు పోవాలా.
చైర్ అసలు గౌరవ సభ్యులందరికీ ఒకటి తెలియడం ఏంటంటే ఏది కూడా చైర్పర్సన్ గారి సంతకం లేకుండా మనం జరగదు.
అంటే మీరు అంటే మీరు మూడు నెలలు వచ్చినారు సార్.
అలాగే కౌన్సిలర్స్కి ఏదైనా నేను ఇవ్వాలన్నా కూడా చైర్పర్సన్ గారి ద్వారానే ఇవ్వాలి.
సార్
మీ రిప్రజెంటేషన్స్ కూడా చైర్పర్సన్ గారి ద్వారానే నాకు వస్తాయి కూడా.
అవును, రైట్ సార్. ఇప్పుడు
కాబట్టి ఆ మన చైర్పర్సన్ గారి సంతకం లేకుండా, అనుమతి లేకుండా అజెండాలు ఏది పెట్టం.
ఓకే,
అది చూసేటప్పుడు వాళ్ళు సంతకం పెట్టే ముందే ఏదన్నా అలా డౌట్స్ ఉన్నా, క్లారిఫికేషన్స్ ఉన్నా కూడా మేము ఇస్తూ ఉంటాం.
చైర్పర్సన్ అవును నా దృష్టికి వచ్చేదంటే నేనే ఇంచేపు ఎందుకు మాట్లాడుతున్నా సార్, ఇన్ని మాటలు కూర్చుంటుంటే అదే తెలియదు కాబట్టి మాట్లాడుతున్నాను. ఇంకోసారి అలా తప్పు చేయదాను సార్. ఎవరన్నా దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ మళ్ళీ మీరు మీరు అనుకోవద్దండి.
ప్రపోజల్ ఇవ్వండి, కౌన్సిల్లో పెట్టేసి చూద్దాం. ఎప్పుడో గతంలో ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది.
సార్, ఈ మున్సిపాలిటీలో ఉండే వాకీ టాకీలు ఇదే ప్రభుత్వంలో ఉన్నవి. ఫిబ్రవరిలో మీ దృష్టికి తెస్తే అన్ని ఏర్పాటు చేశాను. ఒక్క ఆఫీసర్ దగ్గర ఉందా ఈరోజు అది?
ఎంత డబ్బులు?
దానికి ఎంత ఖర్చు పెట్టాం ప్రజల డబ్బులు?
మీరు స్పెసిఫిక్గా ఒక లెటర్ ఇవ్వండి సార్, దాన్ని బట్టి మేము మొత్తం తెప్పిస్తాం.
లెటర్ ఏం సార్, ఎమ్మెల్యే సత్యంలో ఇంత విలేకరుల సమక్షంలో ఇవి చెప్తే మరి దీనికి లెటర్ కావాలా? ఫిబ్రవరిలో పేపర్లో కూడా వచ్చింది అది. స్వచ్ఛందంగా వచ్చిన దానికి మీరు బాధ్యత తీసుకోరా అధికారులు?
సరే, దాని గురించి ఎంక్వైరీ చేయండి.
ఒక్కరి దగ్గర వాకి టాకీ ఉంది ఈరోజు ఆదంలో తీసుకుని సంపూర్ణంగా రెండేళ్లు కాలే.
సరే, ఒకసారి ఎంక్వైరీ చేస్తామండి, ఎంక్వైరీ చేసి చెప్తాం.
ఏం రాసుకుంటున్నారు సార్? ఏం చర్యలు? ఏదన్నా ఒక కౌన్సిలర్ సమస్య చెప్పినప్పుడు దయచేసి రాసుకోండి. రాసుకుని తర్వాత అది వీలైతుందా లేదా ఆయనతో చర్చించండి. వీలయ్యేది ఉంటే వీలైతుందని చెప్పండి, లేనిది లేదని చెప్పండి. దాంట్లో ఏముంది?
నమస్తే సార్.
మాకుండే పవర్స్, మాకుండే చట్టం మాకుండే చైర్పర్సన్లో మీరు మా దృష్టి చైర్పర్సన్ దృష్టికి అబ్జెక్ట్ యాక్షన్ అంటే చైర్పర్సన్ అధ్యక్ష లెటర్ పెట్టాల. అధ్యక్ష అధ్యక్ష లెటర్ పెడితే అధ్యక్ష ఇన్సార్ అయితే ఇది త్రూ కమిషనర్ రావాలా. మీరు ఏం చేస్తున్నారంటే అన్ని పవర్స్ కమిషనర్ అంటే లెటర్స్ మీకు వస్తున్నవి, కానీ మీరు దీన్ని కూడా అట్లా కూడా అయినా మేము సర్దుకుంటా మీ ఆఫీసర్ కాబట్టి గౌరవిస్తాం. కనీసం వచ్చిన లెటర్ కమిషనర్ చైర్పర్సన్ దృష్టికైనా మాకు కనీసం వైస్ చైర్పర్సన్ తెలపాలి కదా సార్.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఒకటి గౌరవ సభ్యులు తెలియజేయడం ఏంటంటే, దీంట్లోనే మ్యాటర్ అంతా రాసాం.
ఇది
మీకు ఇప్పుడు సపోజ్ సబ్ కలెక్టర్ గారు నాకు ఒక లెటర్ పెట్టారు. ఆ లెటర్ మీకు చూపిస్తే దాంట్లో ఏమి ఉండదు. ఎన్ఓసి కావాలని పెట్టారు, ఆ సబ్జెక్టే ఇక్కడ చెప్పారు. ప్రత్యేకంగా ఆ లెటర్ తీసుకొచ్చి ఇవ్వాల్సినంత మీకు ప్రత్యేకంగా కావాలంటే తర్వాత ఇస్తాం, కానీ దాంతో అంత అత్యవసరం ఏం లేదని నేను నా యొక్క అభిప్రాయం.
ఎట్లా సార్?
సిపిఐ అవసరం లేదా
అంత అత్యవసరమే కాదు, దాంట్లో ఉన్న మ్యాటర్ నాకు కదా.
సార్? నేను చైర్పర్సన్ చెప్పాను సార్, మాకు చెప్తున్నా చెప్పినారా సార్?
చైర్పర్సన్ గారికే చెప్తున్నాను. చైర్పర్సన్ గారి ఇప్పుడే చెప్పాను కదా, చైర్పర్సన్ గారు సార్ అలా అలా చైర్పర్సన్ గారు సంతకం అయిందంటే వాళ్ళు ఓకే అన్న తర్వాతనే ఇది అవుతుంది.
చెప్పినారా? అంటే ఇప్పుడు చెప్పి సార్, ఇప్పుడు చెప్తే మేమెందుకు లేదు, ఇప్పుడే చెప్పచ్చా సార్? చూడు సార్, చూడండి సార్, మీరు సభలో పార్లమెంట్ అసెంబ్లీలో ఉంటారు సార్.
అది
ఇప్పుడు ఆ సభలు ఇట్లా ఇప్పుడు చెప్తే మీకు అది ఏం సార్? సార్ ఆలోచించండి సార్.
సరే, మీకు కావాలంటే ఇప్పుడు చైర్పర్సన్ గారి సంతకం ఏంటంటే అక్కడ దాదాపు అన్నీ చూపించే మనం ఓకే చేయిస్తాం.
ఇప్పుడు స్పీకర్ మేము కూడా ఇప్పుడు చెప్తాను, సీఎం కంటే ఒప్పుకుంటారా సార్ మీరు? సీఎం ఒప్పుకుంటాడా సార్? మున్సిపాలిటీలో ఏది జరిగినా, మున్సిపాలిటీ గ్రౌండ్ పరిధిలో ఏది ఏం జరిగినా, ఏది వచ్చినా, ఏమి ఏది జరిగినా.
ఓకే చేయి.
పెళ్ళిళ్ళు అవుతున్నాయి, అక్కడ కాలువలు లేవు, వాటర్ అంతా ఆడే గుళ్ళోనే ఆగిపోతుంది. అక్కడ కాలువలు అడిగినాను, ఏరియాలో వచ్చి కాలువలు అడిగినాను. సమస్యలు అంటూ చాలా ఉన్నాయి సార్.
అధ్యక్ష, ఇప్పుడు గౌరవ కౌన్సిలర్ గారు చెప్పినట్టుగా ఆ వార్డుకు సంబంధించిన సమస్యలు ఇవన్నీ కూడా ప్రపోజల్స్ తయారు చేసి కౌన్సిల్ ఆమోదంతో త్వరగా అన్ని కంప్లీట్ చేయడానికి మనం చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.
సార్ ఇప్పుడు ఇంకా మేము చిన్న చిన్న పెట్టినాం సార్. వర్షాలు వస్తే గినా వాటర్ అంతా ఇంట్లోకి వస్తాయని ఆ రోజే చెప్పినాం కదా సార్. కొండపై నుంచి నీళ్ళు వస్తే ఇండ్ల ఇండ్ల దగ్గరికే వస్తాయి, కాలువలు లేవు అక్కడ. వీరభద్ర దేవుని గుడి దగ్గర చెప్పినాను, లెట్రిన్ది లేడీస్ది చాలా ఇబ్బంది ఉంది అని చెప్పినాను. నాకు ఇంతవరకే ఒక ఐదు లక్షల పని కూడా నాకు జరగలేదు. నా వాళ్ళలో ఏ పని నాకు జరగలేదు. ఏదన్నా ఉందంటే చెప్పండి సార్.
సభకు నమస్కారం. ఒకటో వార్డు యందు జీజీఎంపీ ఫండ్స్ కింద పది లక్షల రూపాయల వర్క్ చేయించడం జరిగింది. నెక్స్ట్ సీసీ రోడ్డు, సీసీ డ్రైన్లు వేయించడం జరిగింది.
ఏ ఏ చేసినా సార్? ఎక్కడ ఎక్కడ
వాల్మీకి నగర్లో కొండ వెనకాల సైడ్ మేడం. జైపాల్ కాంట్రాక్టర్ వేయించిన సీసీ మేడం మేడం
అది ఒక్కటే సార్. అది ఎమ్మెల్యే గారు వచ్చింటే గడప గడప వచ్చింటే ఆయన చూసాడు, అడిగినారు. కానీ నేను అడిగింది సబ్జెక్ట్లోన ఎన్ని లెటర్లు ఇచ్చినానో నా లెటర్లో ఏ పని జరిగింది నాకు అది చెప్పండి సార్.
మేడం మీరు ఇచ్చిన లెటర్లో వచ్చేసి ఒక రెండు వరకు వచ్చేసి ఈరోజు కౌన్సిల్కి తీసుకురావడం జరిగింది. తర్వాత వచ్చేసి ఒక కలవటు కూడా టెండర్ పెట్టడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ టైం అంటే రెజ్యూమ్ చేసేసి అది వరకు. తర్వాత టాయిలెట్ దగ్గర ఒక సంపు కట్టాలని చెప్పేసి మీరు అడిగినారు మేడం. దానికి కూడా ఎస్టిమేషన్ వేసి పెట్టినాము, టెండర్ పిలిచాము. అయితే ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు పదహారో తేదీ లాస్ట్ డేట్ పెట్టడం వల్ల టెండర్స్ ఓపెన్ చేయలేకపోయినాము. అది కూడా ఇప్పుడు ఇమీడియట్ గా ఇచ్చేసి చేయిస్తాం మేడం వర్క్ వచ్చేసి.
అంటే ఇప్పుడు పెట్టినారా సార్?
లేదు మేడం, మూడో నెలలోనే పిలిచినాం. ఇప్పుడు దాన్ని రిజ్యూమ్ చేసేసి వర్క్ చేయిస్తాం మేడం.
నా నీకు ఎప్పుడెప్పుడు ఏమేమి గెజెట్లు ఇచ్చినానో సార్, నాకు ఇప్పుడు పనులు నాకు జరగాలి, నా వాళ్ళ సమస్యలు నాకు జరగాలి. లేడీస్కి లెట్రిన్ అంటూ చాలా ఇబ్బంది ఉంది. మీరు కావాలంటే రాండి సార్. కొండ నుంచి వాటర్ వస్తే ఇంటి దగ్గరికే వస్తాయి, అవి ఇండ్లోకి పోతాయి. అక్కడ కాలువలు వేపియాల నాకు. వీరభద్ర దేవుని గుడి దగ్గర వేల మంది పెళ్ళిళ్ళు సీజన్ తగులుతుంది. అక్కడ పెళ్లి కూతుర పెళ్లి కొడుకు కానీ ఎవరైనా స్నానం చేయాలంటే అక్కడ చేయాల్సిందే కదా సార్. ఒకవేళ ఈ ఊర్లో ఉండే వాళ్ళు అయితే ఇంటికి పోయి చేస్తారు, కానీ ఆడ ఉండే వాళ్ళు చేయలేరు కదా ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు ఆ వాటర్ ఎక్కడ పోవాలి సార్? అది ఆ కాలువలది కూడా అడిగినాను వీరభద్ర దేవుని గుడిది, అది కూడా నాకు చేయలేదు.
గౌరవ సభ్యులందరికీ సమస్యలకు సంబంధించి వచ్చినట్లయితే అవన్నీ కూడా మా డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రపోజల్స్ తయారు చేసి కౌన్సిల్ సమావేశం ముందు ఏర్పాటు చేస్తారు. అలా ప్రపోజల్స్ చేయకపోతే తగిన చర్య అనేది వాళ్ళ మీద తీసుకోవడం జరుగుతుంది. కానీ గౌరవ సభ్యులు తెలియజేయడం ఏంటంటే, లక్ష రూపాయలు దాటినవన్నీ కూడా కౌన్సిల్ ఆమోదం పొందాలి. గతంలో ఏదైనా ఒకవేళ పెండింగ్ పడి ఉన్నట్లయితే ఇప్పుడు అవన్నీ కూడా ప్రపోజల్స్ మళ్ళీ తీసుకొని కౌన్సిల్ ముందు పెడతాము. కౌన్సిల్ ఆమోదంతో ఆ మీరు అడిగినటువంటి పనులను కూడా చేయడానికి ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాం.
నేను ఇచ్చినవన్నీ ఎక్కడ పెట్టినారో కానీ సార్ ఒక్కటి నాకు జరగలేదు సార్. నాదేమన్నా చెత్తగా దాంట్లో పోయిందో ఏమో నాకైతే తెలీదు. ఎన్నిసార్లు ఇచ్చినానంటే అన్నిసార్లు ఇచ్చినాను. నన్ను అంత మ్యాప్ తీపిచ్చుకొని వచ్చినాడు మా ఆయన కష్టపడి, అది ఒక్కటి కూడా పెట్టలేదండి. నాకు మూడు సంవత్సరాలు అయింది నాకు, ఇప్పుడు వరకు నా వాళ్ళు ఐదు లక్షల పని కూడా నాకు జరగలేదు. ఫస్ట్ నుంచి కౌన్సిలర్గా గెలిచినప్పటి నుంచి ఏమేమైతే పెట్టినానో నాకు అవన్నీ ఇప్పుడు తీసి నాకు పనులు చేపియాలా సార్ మీరు? కమిషనర్ సార్ చెప్పండి సార్,
ఏడు ఓకే. గౌరవ సభ్యులు తెలియజేయడం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క ఎజెండాలో కూడా ఆరు ఏడు ఎజెండాలో ఆరు ఏడు ఐటమ్స్ కూడా వాటికి సంబంధించినవని తెలియజేస్తాం. అలాగే ఇప్పటివరకు ఒకవేళ మన అధికారుల అలసత్వం వల్ల కావచ్చు, లేకపోతే ఇక్కడ రకరకాల పరిస్థితుల కావచ్చు, ఏదైనా ఆ సమస్య రూపాల్సి పోయినట్లయితే వాటిని కూడా మరోసారి కౌన్సిల్ ముందు పెట్టేసి అవన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తామని తెలియజేస్తాం.
తొందరగొట్టే చేయండి సార్, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి. మీకు కొండ దగ్గర సుమారు నుంచి చెప్తున్నా సార్, మీరు మూడో కమిషనర్ సార్. ఇప్పుడు నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్తున్నాను, ఆ కొండ నీళ్ళు ఇండ్లకు వస్తాయి. ఆడ ఉండేది అంతా లేబర్ సార్, ఈ బిల్డింగ్లు కట్టించుకొని లేరు సార్, అవన్నీ నీళ్ళల్లో ఇంట్లోకి వస్తున్నాయి. అది ఇంతవరకే నాకు ఆ పనే జరగలేదు.
తప్పకుండా అవన్నీ కూడా
ఎమ్మెల్యే సార్ కానీ మీరు కానీ రావాలి సార్, మీరు చూడాలి. నాకు ఏమేమి పని జరిగినావో కావాలంటే ఆయనకి చూపించచ్చు.
సరే, తప్పకుండా చేస్తాం.
కోసం అడుగుతున్నాం సార్, ఇది రిక్వెస్టింగ్ చేసుకుంటున్నాము. చిన్న చిన్న వర్కులు కూడా ఏదే కానీ చేసినారంటే కూడా జనరల్ ఫండ్ నుంచి ఒక యాభై వేలు లక్షలు ఏమైనా వర్క్ చేసింటే మీరు చేసినా ఒకవేళ ఎవరన్నా చేసినా అట్లాంటి బిల్లులు శాంక్షన్ చేసినా ఎవరైనా కూడా వర్క్ ముందు చేయడానికి కూడా వస్తున్నారు సార్.
మేడం
ఇప్పుడు కోట్ల కోట్లు ఇట్లాంటివన్నీ జనరల్ ఫండ్లు చేస్తున్నారు. చిన్న చిన్న వర్క్ అట్లీస్ట్ యాభై వేలు లక్షలు చేస్తే కన్నా ఈ సమస్యలన్నీ చాలా వరకు సాల్వ్ అయిపోతున్నాయి. దాన్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా సార్ ఈ సభ మూలకంగా.
మేడం కంపల్సరీగా మళ్ళీ ఒకసారి కూడా అన్నీ చేయిస్తాం మేడం.
Thank you sir,
త్వరగానే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ మొత్తం టౌన్ అంతా కూడా ఉన్న ట్యాంకులలో కూడా క్లీన్ చేయించేస్తాం మేడం, మొత్తం అందరూ అన్ని వార్డ్స్లో.
thank you.
అదే చెప్తున్నాను, గౌరవంగా చెప్తున్నాను.
గౌరవంగా చెప్తున్నాను.
మేము ఏం అధ్య అడుగుతున్నాం అధ్యక్ష? పొలిమేర అంటే ఎక్కడని తెలపమని చెప్తున్నాం అధ్యక్ష. దాంట్లో మేము పొలిమేర అంటే ఊరికి పది రోడ్లు ఉన్నాయి వచ్చేదానికి, లోపలికి వచ్చేదానికి.
ఒకటి ఒకటి గౌరవ సభ్యులు, ఇక్కడ పొలిమేర ప్రాంతాలంటే నాలుగు వైపులా అండి, అందుకని నాలుగు వైపులా కాబట్టి జనరల్గా పొలిమేర ప్రాంతాలు పెట్టాము.
మనిషి మాట్లాడే విధానాన్ని మారుస్తాయి, అది కూడా మంచిది కాదు. దయచేసి విలేకరులు కూడా కోఆపరేట్ చేయాలి. నేను గౌరవ సభ్యులందరికీ కూడా చేతులెత్తి మొక్కుతా ఉన్నాను, ఒకసారి ఆలోచన చేయండి సార్. మనము నిర్ణయాలు తీసుకోవాలి, అధికారులు అమలు చేయాలి. ఇక్కడ మనకు అంటే నేను నేను పదిహేను నిమిషాల విజయ సందర్భ సభను చూస్తే ఏమవుతుందంటే మన టార్గెట్ అంతా కూడా మనం స్వపక్షంలో ఉన్నట్టుగా విపక్షంలో అధికారులు ఉన్నట్టుగా సాగుతుంది సంభాషణ. అధ్యక్ష, ఈ యొక్క నా మనవి, నా రిక్వెస్ట్, ఎందుకంటే మన తీసుకునే కొన్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అమలు చేయాల్సిన బాధ్యత ఉన్నటువంటి అధికారులని కూడా మనము గౌరవించుకోవాలని నా విన్నపం. రెండవది, అధికారులందరూ మంచి చేస్తున్నారని అనట్లేదండి. అదే సందర్భంలో మనం సరి చేసుకుంటున్నట్టే అధికారులు చేసే తప్పుల్ని పబ్లిక్గా కాకుండా వ్యక్తిగతంగా కలిసినప్పుడు కానీ లేదా కెమెరాలు లేని సందర్భంలో వాళ్ళని అడ్రస్ చేసే విధానాన్ని బట్టి కూడా కొంత వ్యవహారం మార్పు వస్తుంది. లేకపోతే ఏమవుద్దంటే ఇక్కడ స్వపక్షం విపక్షంలాగా తయారీ మన మీద వాళ్లకు అంటే కెమెరాల ముందు ఇలా మాట్లాడినారు కదా అని వాళ్ళు బాధపడటం, వాళ్ళు ఇలా చేశారు కదా అందుకనే మాట్లాడుతున్నాం కదా అని మనం బాధపడటం, ఇవన్నీ కూడా కెమెరాల ముందు, జర్నలిస్టుల ముందు, పబ్లిక్ ముందు సరే. మన మన ఎక్స్పెక్ట్ ఏంటంటే పెద్దలు చాలామంది, నేను రాసుకుంటున్నాను జాగ్రత్తగా, చాలా వాల్యుబుల్ పాయింట్లు చెప్తా ఉన్నారు. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలుగా పని కాలేదని, తీసుకున్నటువంటి వాకీటాకీలు ఏమైనాయని, ఎన్నిసార్లు చెబుతున్న ట్యాంకులు క్లీన్ చేయాలా అని, ఇటువంటివన్నీ చాలా వ్యాలిడ్ పాయింట్. ఇవి మనం డెఫినెట్గా చేసి తీరాల్సిందే. మనమందరూ కూడా కలిసికట్టుగా దీని పట్ల ఆలోచన చేయాల్సి ఉంది. అదే నాకు అన్నిటికంటే సంతోషం అనిపించింది ఏంటంటే జనరల్ ఫండ్లో నుంచి ఖర్చు పెడుతున్న డబ్బుల పట్ల మీరు పెడుతున్న ఆవేదన కూడా నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. దీనన్నింటినీ కూడా మనము సామరస్యపూర్వకంగా చర్చించి ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా, అటు అధికారులు కానీ లేదా గౌరవ కౌన్సిలర్లు, ఎందుకంటే ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్తగా చేసి నడిపితే సభని మరింత గౌరవంగా ఉంటుంది. లేకపోతే మనం కొట్టుకుంటే ఎవరికి పండగ అంటే కెమెరాలకు పండగ, అంతే కదా సార్. రేపు మన గురించే వాళ్ళు ఒకరు అభిప్రాయాన్ని చెప్తారు. గౌరవ జర్నలిస్టులు కూడా వాళ్ళ వాళ్ళ ఈ గౌరవం తగ్గకుండా కౌన్సిల్ గౌరవం, మనందరం సభ్యులం, దీన్ని గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మనకి, అధికారులకు కూడా ఉంటుందని నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. నమస్కారం
ఏమని చెప్పింటాం, ఏదన్నా మీరు మున్సిపల్ ఆర్ట్ డిపార్ట్మెంట్కి చెప్పిద్దాం, ఏదన్నా మీరు మీ దగ్గర ఏదన్నా సమస్య వస్తే ఒక చైర్పర్సన్ గారు ఏదన్నా దృష్టి తీసుకొచ్చి ఫలానా పని ఫలానా ఇలా ఇలా ఉందని చెప్పి అది ఏదన్నా ఉంటే మీరు చేయండి ముందే అని చెప్తున్నాం. మాకు చెప్పండి అంటున్నాం, చీపని అంటున్నాం. అయినా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంజనీర్స్ మేమే రాజులు, మేమే దీనికి సుప్రీము, మేము చెప్పిందే జరుగుతున్నదని ఇట్లా ఇవన్నీ వాళ్ళు అట్లా అంటే చెప్పండి. మేము అడగడం లేక కొన్ని కారణాల వల్ల మేము మేము కూడా అర్థం చేసుకున్న అధికారులకి సహకరించే ఆ ప్రజలకు మంచి జరుగుతుందని మేము కూడా కొన్ని విషయాల వాళ్ళకి సహకరించినాం. అయినా చెప్తూనే ఉన్నాం, ఇది కాదండి సార్, ఇట్లా ఉండాలా, సిస్టమ్ మారాలా, మీరు ఏదైనా ఉంటే ఒకసారి కమిషనర్ కానీ చైర్పర్సన్ దృష్టి కానీ తీసుకొచ్చి ఈ విషయం చెప్పండి. చెప్పిన తర్వాత డిస్కషన్ చేసి ఒక కౌన్సిల్ మీటింగ్ అజెండా పోదాం, అక్కడ ఏదైనా ఉన్నా మాట్లాడుకోకూడదు. ఇక్కడ ఇక్కడ మనం ఛాంబర్లో కమిషనర్ సమస్య
అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఇక్కడ సంతకం పెట్టి ఉన్నారు. దయచేసి సంస్కృతి ఎలా ఉంటుందంటే ఇక్కడి నుంచి ఏ ఇక్కడి నుంచి అమ్మా దేశవ్యాప్తంగా ఎంత పెద్ద సభకి వెళ్ళినా అధ్యక్షుల వారు సంతకం పెట్టిన తర్వాత అధ్యక్షుల వారు మీ పిఏ ద్వారానో మీ దాంట్లో ఇవన్నీ కూడా ముందుగా మన గౌరవ సభ్యులకు సర్క్యులేట్ చేసి వాళ్ళు ఒపీనియన్ తీసుకోవాల్సిన బాధ్యత చేరుకుంటుంది. నార్మల్గా మీకు దానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, అఫీషియల్ సపోర్ట్ కూడా ఉంటుంది అధ్యక్ష. దయచేసి కమ్యూనికేషన్ గ్యాప్, మీరు సంతకం పెట్టినారంటే చాలా విలువైంది అధ్యక్ష. మీ సంతకం పెట్టేసి గౌరవ సభ్యులకు సరైన సమయంలో ఇన్ఫర్మేషన్ పోకుండా వాళ్ళ ఒపీనియన్ తీసుకోకపోతే మిమ్మల్ని నిందించే అవకాశం ఉంది అధ్యక్ష. కాబట్టి ఈ గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే సరి చేసుకుంటారని మనవి చేస్తూ, నెక్స్ట్ టైము ముందుగానే పెద్దలు, ఎందుకంటే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వార్డుల గురించి వాళ్ళ సమస్యల గురించి చాలా అవగాహన ఉన్నవాళ్ళు కాబట్టి మనం వాళ్ళతో మాట్లాడి ఎజెండా తయారు చేసుకుంటే ఇక్కడ ఇటువంటి ఇబ్బంది లేకుండా ఉండొచ్చని నేను మీకు మనవి చేసుకుంటాను అధ్యక్ష.
అధ్యక్ష, సభకు నమస్కారం. మన వార్డులో మూడు స్కూళ్ళు ఉన్నాయి అధ్యక్ష. చిన్న చిన్న పిల్లలు స్కూల్కి పోతారు.
చాలా చిన్న ఎనుకబడిన వర్గాలు మామూలు చదువుకోలే, మీరు కనీ మాకు అనుభవం అంటే ఉంది, కనీసం మీరు చదువుకుని ఈరోజు ఒక ఉన్నత హోదాలో చదివి మీరు ఉద్యోగాల్లో ఉండి మీకు సమాధానం చెప్పేది విధానం తెలియక మీరు ఇంత నిర్లక్ష్యం మాట్లాడుతుంటే మీకు ఇదే చెప్తున్నా, మీరు ఇట్లే కానీ మాట్లాడితే మేము సరెండర్ చేసి డిఎంఏ చేస్తాం మిమ్మల్ని. ఇక్కడే మీ అధికారిని మాకుండే పవర్స్లో మేము సరెండర్ చేస్తే డిఎంకే చేస్తాం. మీరు ఏం మీ నుంచి ఇక్కడేదో సమాధానం చెప్పే రెస్పాన్సిబుల్ ఉంటే ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే ఉండి గౌరవ ఎమ్మెల్యే గారు ముందే మీరు ఈ విధంగా మాట్లాడితే ఒక సామాన్య పబ్లిక్ వస్తే కానీ సామాన్య వ్యక్తుల మీద ఏ విధంగా ప్రభుత్వం అనేది ఇప్పుడు ఎమ్మెల్యే గారు కళ్ళతో చూస్తున్నాడు ఇక్కడ.
ఒక్క నిమిషం అండి.
సార్ మేము కూడా సార్ ఒక కమిషనర్ సార్ ఒక్క నిమిషం సార్.
సరే.
సార్ మేము చిన్నప్పటి నుంచి మా రామజ చెరువులో శవాలు పడితే తెలియక ఏదేదో పడినా కూడా ఫ్రీగా సేవ చేసి మా వాళ్ళు అక్కడ ప్రాణాలు శవాలు తీసిన మనకి సేవ చే మున్సిపాలిటీకి సేవ చేసిన వ్యక్తులు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు మా ఏరియాలో. అంటే ఒక ఫ్రీగా శవాలు ప్రాణం పోతే ఫుడ్లో పూడ్చుకు లోపల పూడ్చుకున్నా కూడా తీసుకొచ్చి ప్రాణాలు కాపాడిన వ్యక్తులు ప్రజెంట్ మా ఏరియాలో ఉన్నారు. ఇక్కడ వాల్మీకి నగరంలో ఉండొచ్చు. కానీ ఒక ముసలి, అదే పెద్ద ముసలి అంత దాన్ని ఆ ముసలి పెట్టడానికి రెండు లక్షలు. ఇంకోటి సార్ ఇంకొక అజెండా వస్తుంది మళ్ళీ, చెడు నీటిలోన చెత్త గిత్త ఉండి పోయడానికి అది వర్షం వర్షం వచ్చినా గాలి వచ్చినా ఎక్కడో ఒక చోటు సైడ్కి పోతుంది. అది ఆ దానికి ఆ దానికి కూడా రెండు లక్షలు ఎస్టిమేట్. అంటే ప్రజా సొమ్ముని పబ్లిక్ ఎంత దునియం అనేది ఇది చూడు సార్ ఇక్కడ తెలుసు. అందుకో ఇలా ఇలా అందుకో నేను ఏమంటున్నాను, మనకి మీకు ఏదన్నా మీకు అట్లా ఉంటే చైర్పర్సన్ ఒక రూము ఛాంబర్ ఉంటుంది, కమిషనర్ ఉంటాడు, దీని మీద అక్కడ డిస్కషన్ చేసి దీని మీద మాకు అవగాహన కలిగించి మీకు మాకు అర్థం కాకుండా అక్కడ పిల్ల పిలుచుకోపోయి ఏదైనా ఎక్స్ప్రెస్ చేసి చెప్పి ఇది దీన్ని అజెండా తీసుకుపోదామని రీసెంట్ సార్ మీరు ఎమ్మెల్యే అయినప్పుడు చెప్పిన అరే అజెండా రానియద్దండి దయచేసి చెప్తున్నాను. మళ్ళీ మీరు ముందు నాకు ఎక్స్ప్రెస్ చెప్పండి కూడా నైట్ నైట్ చూపించడం జరిగింది. అజెండా సెవెన్ డేస్ ఇవ్వాలా, త్రీ డేస్లో ఇచ్చినారు. ఆ త్రీ డేస్లో చాలామంది మా గౌరవ సభ్యులు చాలామంది బాధపడినారు.
మాకు నిన్న మధ్యాహ్నం వచ్చింది అధ్యక్ష అధ్యక్ష ఇంటికి అజెండా నిన్న మధ్యాహ్నం అధ్యక్ష, ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు. ఈ రోజు మీటింగ్ ఉంది, ఇరవై నాలుగు గంటల ముందు పది గంటల ముందు ఇస్తే ఏం
ఇంకోటి సార్, మేము సార్ ఒక నిమిషం సార్, మేము అధికారుల మీద ఇలా చెప్పాలనేది మాకు సార్, అధికారులు ప్రజాప్రతినిధులు ఇద్దరు కలిసినప్పుడే ప్రజలకి మన సేవ చేయ చేయగలం. ఏ అధికారులు మనకి సర్వీస్ మనం చేయకున్నా అధికారులు చెప్పి ప్రజాప్రతినిధులు సహకరించలేకున్నా మన.